ఆరు నిమిషాలు మాట్లాడిందంటే ఆరు సెకండ్ కూడా ఆలోచించలేదు ఆమె ఆమెకి తాగే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మాట్లాడుతుందంటే అర్థం చేసుకోవాలి ఇంకా ఏం మాట్లాడుతుందో తెలియదు ఎక్కడికో పోయి కూర్చొని దూరం కూర్చొని అవాకులు చివాకులు పిలుస్తూ ఉంది అసలు ఏం మాట్లాడుతుందో సబ్జెక్ట్ ఉందో కూడా తెలియకుండా మాట్లాడుతూ ఉంది ఈ రాష్ట్రానికి ఎమ్మెల్యే చేసి మంత్రి చేసి ఇలాంటి మాటలు మాట్లాడడం చాలా శోచనీయం అసలు దురదృష్టం దీనికన్నా దరిద్రం కోట్లే ఇలాంటి ఆమె ఇలాంటి రాష్ట్రంలో మంత్రిగా చేసిందని చెప్పడానికి మన రాష్ట్రం ఇలా అయ్యిందని కారణం వేరే ఉదాహరణ అవసరమే లేదు శాఖ మంత్రిగా ఖచ్చితంగా మూడు వేల ఐదు వందల రూపాయలు బ్యాట్ గవర్నమెంట్ కానీ మూడు వందల యాభై రూపాయలు బ్యాట్ సర్ప చేస్తే ఖచ్చితంగా స్కామ్ కాబోతే ఏమంటారండి అది బ్యాట్ ఆడకముందే విరిగిపోతున్నాయి మూడు వేల ఐదు వందల రూపాయలు బ్యాట్ మూడు వేల ఐదు ఐదు వందలు మొత్తం కూడా స్కామ్ మొత్తం దోచుకున్నారు బ్యాట్లు అని కిట్లు అని చెప్పేసి మొత్తం కూడా డబ్బులు దోచుకోవడానికి దోచుకోవడానికే ఆడుదాం అంతా అనే ప్రోగ్రామ్ పెట్టున్నారు కానీ క్రీడల్ని ప్రోత్సహిద్దామనే ఉద్దేశం ఎక్కడ ఏ విధంగా కూడా ఇప్పుడు మన ఒలింపిక్స్ జరిగింది మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఏం సాధించామని చెప్పండి సరే నేషనల్ లెవెల్లో ఎన్ని మెడల్స్ కొట్టామని చెప్పమని చెప్పండి ఐదు సంవత్సరాల్లో ఏది దేనికి కూడా ఫలితాలు ఏముండవు డబ్బులు మట్టుకు దువారం ఖర్చు పెట్టడం తినేయడం తప్పితే ఖచ్చితంగా చట్టపరంగా ఏ చర్య తీసుకోవాలో ఖచ్చితంగా గవర్నమెంట్ ఖచ్చితంగా తీసుకుంటుంది తప్పు చేసినోడు ఎవడు తప్పించుకోవడానికి అవకాశమే లేదు ఆమె చేసిన స్కాములు కానీ దోపిడీలు కానీ భూ కబ్జాలు కానీ లంచాలు కానీ అన్నీ కూడా కాలం ఖచ్చితంగా బయటకు ఖచ్చితంగా రేపు ఇన్వెస్టిగేషన్ చేస్తే అన్ని బయటకు వస్తాయి బయటకు వచ్చినప్పుడు ఆమె కూడా చెప్పకూడదు